అందరికీ నమస్కారం. నా పేరు మాతంగి కృష్ణ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టరేట్లో మరి ఏకసభ్య కమిషన్ చైర్మన్గా ఎస్సీ వర్గీకరణ మీద చైర్మన్ ఇక్కడ ఈరోజు రావడం జరిగింది నెల్లూరు జిల్లాకి. మేము తెలుగుదేశం పార్టీలో ఉండే మాదిగలందరం కూడా, అన్ని కమిటీలో ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పి, మాదిగలకు న్యాయం జరగాలని చెప్పి మరి కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తొందరలో మరి గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ మరి 1999లో ఎస్సీ వర్గీకరణ చేయడం, అప్పుడు మాదిగలకు ఎంతోమందికి ఉద్యోగాలు కానీ రాజకీయంగా కానీ అన్ని విధాలుగా కూడా మరి లబ్ధి పొందారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మరి చేయాలని చెప్పి మేము వినతి పత్రం ఇచ్చి అందరూ కూడా సరి సమానంగా ఎవరికైతే ఈ ఉపకులాలు అందరూ కూడా అందరికీ సమానంగా రావాలని చెప్పి మరి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
గత సంవత్సరం ఆగస్టు నెల 1వ తేదీన సుప్రీంకోర్టు ఈ ఎస్సీ వర్గీకరణ గురించి ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రమే వర్గీకరణ చేసుకోవచ్చని తీర్పు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ ఒకటి వేయడం జరిగింది. ఆ కమిషన్ మెంబర్ని ఈరోజు నెల్లూరు కలెక్టరేట్కి ప్రభుత్వం ద్వారా ఆయన రావడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ చేయాలని, చేయనందువల్ల మాకు ఎలాంటి నష్టాలు జరిగినాయో అవన్నీ కూడా తెలియజేసి మేము రాజీవ్ రంజన్ మిశ్రా గారిని కలవడం జరిగింది. వాస్తవంగా ఈ మాదిగ ఉపకులాలు కానీ మాదిగ కులానికి కానీ అన్యాయం జరుగుతూ ఉంది. దీని మీద 94లో ఎంఆర్పిఎస్ అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి మా వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయండి, వర్గీకరణ ఏబిసిడీలు చేస్తే కానీ ఈ ఎస్ఎల్ని మాకు న్యాయం జరగదు అనే దాని మీద వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు గత 30 సంవత్సరాల నుంచి. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవచ్చని సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి మేము ఒకటే ఈ కమిషన్ కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కానీ మిగతా ప్రధానమంత్రి గారిని కోరేది ఏంటంటే, తొందరగా ఈ వర్గీకరణ కానీ చేసినట్లయితే తప్పకుండా రాబోయే రోజులలో మా మిగతా మాదిగ 59 ఉపకులాలందరూ కూడా న్యాయం జరుగుద్దని, సామాజిక న్యాయం జరుగుద్దని మీ ద్వారా మేము అందరికి తెలియజేస్తున్నాం.